హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈ వీడియోలో నేను చూపిస్తున్న 2 హౌసెస్ మనకి సేల్కి అయితే రావడం జరిగింది. కన్స్ట్రక్షన్ మెజర్మెంట్స్ 31 x 48.5 కొలతలతో house సైట్ ఏరియా అనేది ఉంటుంది. 31 అడుగులు వెడల్పు, 48.5 అడుగులు పొడవైతే ఈ house కన్స్ట్రక్షన్ సైట్ ఏరియా అనేది ఉంటుంది. కన్స్ట్రక్షన్ మెటీరియల్స్ అన్నీ కూడాను మంచి క్వాలిటీ మెటీరియల్స్ అయితే యూజ్ చేసి కన్స్ట్రక్షన్ ఫినిష్ చేయించడం జరిగింది. సైట్ మెజర్మెంట్స్ మనం గజాల్లో చూసుకుంటే కనుక 170 గజాలు ఉంటుంది ఫ్రెండ్స్. అదే సెంటుల్లో అయితే 3.5 సెంటుల్లో ఈ house సైట్ ఏరియా అనేది ఉంటుంది. డబుల్ బెడ్రూమ్ house ఫ్రెండ్స్. ఇక్కడ నేను చూపిస్తున్న ఇల్లు వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. పడమర ముఖంగా ఈ ఇల్లు అనేది ఉంటుంది. ఇది మాస్టర్ బెడ్రూము. 13 x 12 కొలతలతో ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది ఉంటుంది, రెస్ట్ రూమ్ కాకుండా. ఈ house ఉన్నటువంటి లొకేషను కొత్తపేట ఏరియా కింద వస్తుంది. Chirala మండలం, బాపట్ల డిస్టిక్లో ఈ house ఉన్నటువంటి లొకేషన్ అయితే ఉంటుంది. ఈ హౌస్కి సెట్ బ్యాక్స్ అయితే చాలా బాగా వచ్చినాయి ఫ్రెండ్స్. వెంటిలేషన్కి అయితే ఎటువంటి ఇబ్బంది లేదనమాట. వెంటిలేషన్ చాలా బాగా ఉంటుంది ఈ హౌస్కి. సెకండ్ బెడ్రూమ్ చిల్డ్రన్ బెడ్రూమ్ వచ్చేసి 12 x 12 కొలతలతో ఉంటుంది, రెస్ట్ రూమ్ కాకుండా. ఈ house ప్రైస్ వచ్చేసి 70 lakhs చెప్పడం జరుగుతుంది ఫ్రెండ్స్. 70 లక్షలు ఈ house ప్రైస్ చెప్తున్నారు. నెగోషియేషన్ ఉంటుంది. మంచి అందుబాటు ధరలోనే మనకి ఈ house అయితే రావడం జరుగుతుంది. ఈ హౌస్కు సంబంధించిన ఫుల్ వీడియో వచ్చేసి మన ఛానల్లో పోస్ట్ చేయడం జరిగింది. మీరు ఫుల్ వీడియో అయితే మన ఛానల్లో చూడగలరు అనమాట. ఈ హౌస్కి బ్యాక్ సైడ్ వచ్చేసి ఒక కామన్ బాత్రూమ్ కూడా వస్తుంది. అట్లానే ఈ house నచ్చిన వారు మరియు ఇంట్రెస్ట్ ఉన్నవారు ఇక్కడ స్క్రీన్ పై నేను ఏదైతే నెంబర్ డిస్ప్లే చేస్తున్నానో ఈ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వగలరు. కిచెన్ ఏరియా కూడాను ఇరుకు అనేది ఏం లేదు ఫ్రెండ్స్, బాగానే వస్తుందన్నమాట ప్లేస్ అనేది. బ్యాక్ సైడ్ వచ్చేసి ఒక 7.5 అడుగులు వెడల్పు ఉంటుంది. ప్రహరీకి ఇంటికి మధ్యలో ఉన్న గ్యాప్. వాషింగ్ మిషన్ పాయింట్ కూడా ఇక్కడే వస్తుందన్నమాట బ్యాక్ సైడ్. ఇది కామన్ బాత్రూమ్ నేను చూపిస్తుంది. ఉత్తరం వైపు వచ్చేసి ఒక 4 అడుగులు గల్లీ ఉంది ఇది. Thank you for watching. Please like ABJ.